అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. కొన్ని మంచి విషయాలు ఈ చల్లని వేళలో మాట్లాడుకుందామా? కష్టం, కష్టం విలువ. భూమిని దున్ని చదును చేసి చక్కని మాగాణిగా మార్చి వరి విత్తనాలు నాటుకొని మొలకెత్తిన వాటిని మరలా తగిన దూరంలో 100 మంది కూలీలకు పైగా పెట్టి నడుము వంచి వరి నాట్లు వేస్తారు. ఆరుగాలము కంటికి రెప్పలా నిద్రనక, ఎండనక, వాననక ఆ పంటను పరిరక్షించుకొని చాలా కష్టపడి పంట చేతికొచ్చే సమయాన మురిసిపోతాడు రైతు. తాను పడ్డ కష్టాన్ని మరచిపోతాడు రైతు. అదే రైతు పండించిన అన్నాన్ని పెద్ద స్టార్ హోటల్ మొదలుకొని చిన్న గుడిసెలో ఉన్న హోటల్ వరకు ఆ బియ్యంతో దోశలు, ఇడ్లీలు, భోజనానికి అన్నం, పప్పు వండి కష్టపడి 4 రూపాయలు సంపాదించుకోవాలని వ్యాపారస్తుడు కష్టపడతాడు. మరి తినేవాడు సంతోషంగా తింటాడు. వాడికి కష్టం విలువ తెలీదు. కష్టపడి పండించినటువంటి రైతు యొక్క పంటను, ఆ పంటను కష్టపడి తన హోటల్లో మంచి రుచికరమైన వంటకాలుగా మార్చి 10 మందికి వడ్డించినటువంటి హోటల్ వ్యాపారి తన కష్టాన్ని మరచి వచ్చిన డబ్బును చూసి జాగ్రత్తగా దాచుకొని మంచికి వాడుకుంటాడు. మరి తిన్నవాడు తానిచ్చిన డబ్బుకు ఓ సరిపోయిన ఆహారం, బియ్యం బాగున్నాయి, అన్నం బాగుంది, పప్పు కూరలు చాలా చాలా బాగున్నాయి, పెరుగు అన్నిటికంటే బాగుందని హాయిగా అనుభవిస్తాడు.
చూసారా, రైతు కష్టం, ఆ హోటల్ వాడి కష్టం ఎవరు అనుభవిస్తారు? చివరికి డబ్బు పెట్టి కొన్నవాడు దాన్ని అనుభవిస్తాడు. అదేవిధంగా కొండలను పిండి చేసి పెద్ద పెద్ద బండరాలను పగలగొట్టి వాటి ద్వారా గ్రానైట్ చక్కగా పాలిష్ పెట్టి మెషన్లో కటింగ్ చాలా జాగ్రత్తగా కటింగ్ చేయాలి. కంటి రెప్ప వాల్చే లోపల అది పగిలిపోవచ్చు, లేదు కటింగ్ తప్పుపోవచ్చు. అతి కష్టంతో జాగ్రత్తగా ఆ రాతిని అందంగా శిల్పంగా మారుస్తాడు ఆ రాతి పనివాడు. ఆ గ్రానైట్ను ఒక వ్యాపారి తన షాపులో పెట్టి దాన్ని తయారు చేసి అందంగా అందరికీ చూపించి అడుగింత అని తన వద్దకు వచ్చినటువంటి వారికి ఆ గ్రానైట్ విలువను వివరించి వారి చేత కొనేటట్లు చేస్తాడు. కొన్నటువంటి ఆ కోటీశ్వరుడు తన ఇంటికి నేలపై ఆ అందమైనటువంటి గ్రానైట్, వివిధ రంగులలో ఉన్నటువంటి గ్రానైట్, ముఖ్యంగా pink granite, green granite, blue granite, grey granite అద్భుతంగా అమర్చుకొని తాను కష్టపడి సంపాదించిన డబ్బుకు సరైనటువంటి కలగా ఉండిపోవాలని నిర్మించిన ఇంటిని చక్కగా అందంగా ఉండేటట్లు నిర్మించుకుంటాడు. మరి ఇప్పుడు ఆ ఇంటిలో ఉండేవాళ్ళు ఆ కొండరాయిని బద్దలు కొట్టిన వాని కష్టాన్ని చూడరు. దాన్ని కటింగ్ రూపకంగా అందంగా మెరుగుపెట్టిన వాడి యొక్క ప్రతిభను చూడరు. తమ కోసం అంత గొప్ప ఇంటిని తాను సంపాదించి కష్టపడి సంపాదించినటువంటి డబ్బుతో నిర్మించినటువంటి వాడిని గురించి కూడా ఆలోచించరు. అబ్బా, మాకు మంచి ఇల్లు దొరికింది, అని హాయిగా ఆ ఇంటిలో అనుభవిస్తారు. అలాగే ఫ్రిడ్జ్ తయారు చేసిన వాడు కానీ, మిక్సర్ గ్రైండర్ తయారు చేసిన వాడు కానీ, ఫ్యాన్ కానీ, కూలర్లు కానీ, ఏసీ కానీ ఎంతో కష్టపడి వాటిని తయారు చేసి కొనుగోలుదారులకు మంచి మన్నికగా ఉండేటట్టు 4 కాలాల పాటు దాన్ని వాళ్ళు హాయి హాయిగా ఉపయోగించి సంతోషంగా ఉండేటట్లు వివిధ ఆధునిక సాంకేతిక పరికరాలు తయారు చేసి అందిస్తారు పారిశ్రామికవేత్తలు. మరి వాళ్ళు పడ్డ కష్టం వాళ్ళకే తెలుసు. ఆ ఏసీని ఇంట్లో ఏర్పాటు చేసుకొని హాయిగా చల్లగా నిద్రపోయేవాడికి ఏం తెలుస్తుంది చెప్పండి? ఏసీ ఎంత కష్టపడితే ఒక రూపానికి వచ్చింది. ఒక రెఫ్రిజిరేటర్ ఎంతో మేధా సంపత్తితో సాంకేతికంగా అద్భుతంగా తయారు చేస్తే బాగా మన్నికగా అది పనిచేస్తూ ఉంది. చక్కగా దానిలో చల్లని నీటిని, ఐస్ను, ఆహార పదార్థాలను, కూరగాయలను, పండ్లను పెట్టి అనుభవించేవాడికి ఏం తెలుస్తుంది చెప్పండి కష్టం విలువ? కాబట్టి కష్టపడేవాడొకడు, దాన్ని అనుభవించి హాయిగా తృప్తిగా సంతోషంగా జీవించేవాడు మరొక్కడు. ఇంతమంది చెమటోడ్చితే, ఇంతమంది కష్టపడితే చివరికి అనుభవించేవాడే కదా రాజు. ఎందుకంటే వాడికి హాయిగా జీవించాలని, సంతోషంగా జీవించాలని, తాను, తన కుటుంబం, తన పిల్లలు సంతోషంగా ఉండాలనే కదా వాడు అంతటి ఇల్లు కట్టించడం, అందులో అన్ని పరికరాలు ఏర్పాటు చేసుకోవడం, master bedroom, bedroom, central AC ఇన్ని పెట్టించుకొని కోట్లు పెట్టి వాడు తాను సంపాదించిన దాన్ని తాను అనుభవించడానికే కదా. వాడు పడ్డ కష్టాన్ని ఇప్పుడు ఆ ఇంట్లో వాడు సంతోషంగా అనుభవిస్తాడు. మరి దాన్ని తయారు చేసిన వాడు ఎక్కడో వాడి చెట్టు కిందనో బండ మీదనో నిద్రపోతూ ఉంటాడు. కాబట్టి కష్టపడేవాడొకడు, సుఖపడేవాడు ఒక్కడు.
మొదటి వాడికేమో జీవితాంతం కష్టపడి అని వాని రాత రాయబడింది. మరి రెండో వానికేమో ఆ కష్టాన్ని నీవు అనుభవించు, దాని ఫలితాన్ని. ఇప్పుడు ఒక చెట్టు బాగా పెరుగుతుంది, ఆరోగ్యంగా పెరుగుతుంది, పచ్చగా పెరుగుతుంది, అనేక కొమ్మలతో విస్తరిస్తుంది, పూత పూస్తుంది, కాయలు కాస్తుంది. అది మామిడి పండు కానీ, సీతాఫలము కానీ, జామ పండు కానీ, ఏదైనా పండు చెట్టు. ఆ పండ్లను పండించిన వాడు తినడు. ఆ చెట్టు అసలు రుచి కూడా చూడదు. ఆ పండుని, తాను కాసినటువంటి పండ్లను తాను తాక కూడా తాకదు. మరి ఆ చెట్టు తినదు, దాన్ని పెంచినవాడు తినడు, మరి దాన్ని కొన్నవాడు అనుభవిస్తాడు. కాబట్టి కష్టపడేవాడు తాను పడిన కష్టానికి ఫలితం అనుభవించే అవకాశం లేదు. సంపన్నుడికి అన్ని సుఖాలు, అన్ని సంతోషాలు చివరికి చేరుతాయి. మరి అది వాడి రాత, కష్టపడడం వీడి రాత. ఇలా ఉంటుంది కదా జీవితం. కాబట్టి సంతోషం అనేది వెతుక్కుంటూ వెళితే రాదు. అది మన విధి రాత అంటామా అంటే ఒప్పుకోరు కొంతమంది. వాడు ఈరోజు అంత సంతోషాన్ని అనుభవిస్తున్నాడంటే దాని వెనుక ఎంత చరిత్ర ఉందో అది చూడాలి. నిజమే కదా. తాజ్మహల్ షాజహాన్ కట్టించాడు తన ప్రియురాలి కోసం. మరి షాజహాన్ ఏమి ఒక్కొక్క రాయిని పేర్చి కట్టలేదు కదా. కట్టిన వాళ్ళు ఆ కూలీలైతే ఆ తాజ్మహల్ను షాజహాన్ అనుభవించాడు. అతని భార్య అక్కడ శాశ్వతంగా సమాధిలో ఉండి అనుభవిస్తుంది. మరి దాన్ని చూడడానికి వెళ్ళిన వాడు ఆహా ఓహో ఏమి అద్భుతం, ఏమి అద్భుతం అని అనుభవిస్తారే కానీ దాన్ని నిర్మించిన కూలీలు దాని యొక్క గొప్పదనాన్ని, చల్లదనాన్ని ఏనాటికి అనుభవించే అవకాశం ఉండదు కదా. ఇదే జీవిత సత్యం.